నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, చాలామంది అయితే చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి, వెయిట్ తగ్గడానికి చేస్తున్నారు, పొట్ట తగ్గడానికి కూడా వీడియో చేయండి అని. ఈ వెయిట్ తగ్గడానికి నేను ఏదైతే డైట్ చేస్తున్నానో ఆ డైట్ చేయడం వల్ల వెయిట్ తగ్గడంతో పాటు పొట్ట తగ్గుతుంది, కానీ కొద్దిగా తగ్గుతుందండి. మనం కావాల్సినంత అయితే తగ్గదు, కొద్దిగా తగ్గుతుంది. వెయిట్తో పాటు పొట్ట తగ్గుతుంది. సో నేను ఒక డ్రింక్ చూపిస్తాను, ఆ డ్రింక్ తీసుకోండి. మార్నింగ్ నైట్ ఆ డ్రింక్ తీసుకోవడంతో పాటు నేను డైట్ చేస్తున్నాను కదా వెయిట్ తగ్గడానికి, అలాగే మీరు కూడా ఆ డైట్ ఫాలో అవ్వండి. ఆ డైట్ ఫాలో అయ్యి ఈ డ్రింక్ తాగుతూ మనకి పొట్టకు సంబంధించిన కొన్ని వర్కౌట్లు అయితే చేసుకోవాలి. అవి కొన్ని ఈజీగా ఉండి అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, అవి చేసుకోండి. లేదు అవన్నీ మాకు కాదు అనుకుంటే మీరు వాకింగ్ అన్నా చేయండి, దాంతోపాటు ఆయిల్ ఫుడ్ అవన్నీ తగ్గించండి. నేను డైట్ చేస్తున్నా, మీరు చూస్తున్నారు కదా, అట్లాంటి డైట్ తీసుకోండి, పొట్ట తగ్గుతుంది, ప్లస్ వెయిట్ కూడా తగ్గుతారు. దాంతోపాటు మీకు ఇంకొకటి చూపిస్తా. అయితే ఈ డ్రింక్ ఏంటిది అని అడగచ్చు. ఈ డ్రింక్ ఎట్లా చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది మార్నింగ్ నైట్ టూ టైమ్స్ తీసుకోండి. మార్నింగ్ వచ్చేసి ఎంప్టీ స్టమక్లో, నైట్ కూడా మీరు పడుకోవడానికి ముందుగా తీసుకోవచ్చు. మరి ఒకరోజు రెండు రోజులు తాగి పొట్ట తగ్గలేదంటే అట్లా కాదు, కనీసం త్రీ మంత్స్ అన్నా తాగాలి. ఓ డైటింగ్ కూడా ఒకరోజు రెండు రోజులు చేయం కదా, డైటింగ్ అనేది కొన్ని మంత్స్ చేస్తున్నాము కొన్ని కేజీలు తగ్గడానికి. అలాగే పొట్ట కూడా ఇంత పెద్ద పొట్ట తగ్గాలి అంటే కొన్ని నెలలు అయితే చేయాల్సి వస్తుంది. అట్లా మీరు డైటింగ్ ఫాలో అవ్వకుంటూ ఈ డ్రింక్ తాగుకుంటూ కొన్ని వర్కౌట్లు చేసుకుంటూ ఉంటే పొట్ట తప్పకుండా తగ్గుతుంది. మీరు టేప్తో కొలుచుకొని చేసుకోండి. చేసుకునేటప్పుడు ఈ డ్రింక్ ఎట్లా చేయాలో ఫస్ట్ అయితే అది నేనైతే చూపిస్తాను అండి. ఇది మన వెయిట్ లాస్కి అలాగే పొట్ట తగ్గడానికి కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఆయుర్వేదిక్ డాక్టర్లు కూడా ఇదే సజెషన్ చేస్తారండి ఎవరికైనా పేషెంట్లకి పొట్ట తగ్గడానికి వెయిట్ లాస్కి ఏదైనా చెప్పండి అంటే ఇది కూడా చెప్తారండి. అంటే వర్కౌట్ ఫుడ్తో పాటు ఇది కూడా తాగమని చెప్తారు, కానీ ఇది ఓన్లీ ఇది ఒకటే తాగితే పొట్ట తగ్గుతుంది అని ఎవరు చెప్పరు. సో నేను కూడా చెప్పట్లేదు. దానిలో భాగంగా ఇవన్నీ చేస్తేనే మనకి పొట్టాన తగ్గుతుంది. ఇక పొట్ట తగ్గడానికి డ్రింక్తో పాటు ఫుడ్ డైటింగ్తో పాటు మీరు చిన్న చిన్న వర్కౌట్లతో పాటు ఇట్లాంటిది అబ్డామినల్ బెల్ట్ దొరుకుతుందండి. ఈ బెల్ట్ పెట్టేసుకోండి. మీరు శారీ పైన నుండి పెట్టుకోవచ్చు, లోపల నుండి పెట్టుకోవచ్చు, ఎట్లయినా పెట్టుకోవాలి, కానీ టైట్గా పెట్టుకోవాలి. ఇది టైట్గా ఉండేటట్టు పెట్టుకోవాలి. లేదు అంటే ఇంకొకటి చెప్తాను, ఇట్లాంటి బెల్ట్ లేదు ఇంకెందుకు డబ్బులు ఖర్చు చేసి మనం ఇది పెట్టుకోవడము అనుకుంటే ఇంకొకటి చేయొచ్చు. ఒక కాటన్ శారీ కానీ కాటన్ చున్నీ కానీ తీసుకొని చక్కగా మనకి స్టమ మన పొట్టకి ఎంత సరిపోతుందో అంత స్టిచ్ చేసుకోండి. నేను ఒకటి చేద్దాం అనుకుంటున్నా, చేసినప్పుడు తప్పకుండా మీకు పెడతాను. ఇది దీనికంటే అదే బెటర్, ఎందుకంటే అది బాగా టైట్గా ఉంటుంది, మనం ఎంత పెడతామో. ఇది అట్లా కాదు, ఎలాస్టిక్లా ఉంటుంది కాబట్టి మనకి కొంచెం లూజ్ లూజ్గానే ఉంటుంది. అదైతే తొందరగా పొట్ట తగ్గుతుంది. అట్లా చేస్తే నేను అది స్టిచ్ చేయాలనుకుంటున్నా. కుట్టు మిషన్ ఉండాల్సిన అవసరం లేదండి, చేతి మీద కూడా మనం కుట్టుకోవచ్చు. అది జస్ట్ ఏంటంటే టేప్ తీసుకొని ఫస్ట్ మన పొట్ట సైజ్ చూసుకొని దాని క్లాత్ను కూడా అంతే సైజ్ తీసుకోవాలి. ఒక ఐదారు మడతలు వేయాలి. ఇట్లా ఐదారు మడతలు వేసుకొని మనకి ఎంత సరిపోతుందో అంత మనం దీనిలాగానే ఇది ఎట్లా ఉంది అట్లనే మనం కుట్టుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ మటుకు మనము బటన్స్ కానీ ఏదన్నా పెట్టుకోవచ్చు.
నేను ఒకటి చేద్దాం అనుకుంటున్నా, చేస్తే తప్పకుండా మీకు పెడతాను. ఇవన్నీ చేస్తూ ఉంటే తప్పకుండా పొట్ట అనేది తగ్గుతుంది. మనకి తగ్గుతుందా లేదా అని తెలుసుకోవాలనుకుంటే చక్కగా మీరు టేప్ తీసుకొని కొలిసేసుకోండి.
ఇక పొట్ట తగ్గడానికి డ్రింక్ అండి. దానికోసం ఇక్కడ చూడండి, ఇది సోంపు. సోంపు అందరికి తెలిసిందే కదండి, ఇది సోంపు. ఇవి వచ్చేసి వాము, వాము అంటాము, ఓమా అంటాము, అదే అండి. అన్నీ సేమ్ క్వాంటిటీ అనేది సేమ్ తీసుకోవాలి. తర్వాత ఇవి మెంతులు అండి. తర్వాత ఇంకో గిన్నెలోవి జీలకర్ర. ఇవన్నీ కూడా ఏ మీరు ఒక్కొక్క స్పూన్ తీసుకుంటే ఒకటే స్పూన్ తీసుకోండి, లేదంటే రెండు స్పూన్లు తీసుకుంటే రెండు స్పూన్లు తీసుకోండి. అన్నీ క్వాంటిటీ అనేవి సేమ్ ఉండాలన్నట్టు. ఇవన్నీ తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎలాంటి ఆయిల్ లేకుండా ఇవన్నీ వేయించుకోవాలి. ఇవి వేగాలండి, మంచి వాసన రావాలి, కానీ మాడకూడదు, అట్లా వేయించుకోవాలి. ముందుగా అయితే మెంతుల్ని, తర్వాత సోంపు, వాము, అలాగే జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాను. ఇవన్నీ మనకి కొద్దిగా వేగినాయి అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారబెట్టుకొని పొడి చేసుకోవాలి. ఇట్లా పొడి చేసి పెట్టుకున్నప్పుడు ప్లాస్టిక్ దాంట్లో కాకుండా గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. ఇంకా లేదు గాజు సీసా లేదన్నప్పుడు ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోండి. ఇవి రెగ్యులర్గా వాడుకోవాలి దీన్ని, కాబట్టి మన గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా మంచిది. అది ఎయిర్ టైట్ కంటైనర్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలా వాడాలి అంటే, ఒక కప్పులోకి నేను వేడి నీళ్ళు పోసుకుంటున్నాను. ఒక కప్పుకు ఒక స్పూన్ ఈ పొడి వేసుకోవాలి. ఈ పొడి బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే కొంచెం మెంతులు వేసినాం కాబట్టి చేదుగా ఉంటుంది, మనం అలాగే తాగలేము. అందుకని నిమ్మ చుక్కలు అనేది దీంట్లో పిండుకుంటున్నాము. ఇక ఈ డ్రింకును వేడిగా ఉన్నప్పుడే తాగాలి. ఉదయం ఖాళీ కడుపుతో, అట్లాగే నైట్ అయితే పడుకునే ముందు ఏం తినక, మనం నైట్ ఎట్లాగో అన్నం తినం కాబట్టి పడుకునే ముందు తాగేసేయండి. ఇలా డైలీ టూ టైమ్స్ ఒక త్రీ మంత్స్ తాగండి. అలాగే డైట్ ఫాలో అవ్వండి. ఇక పొట్ట తగ్గడానికి చిన్న చిన్న వర్కౌట్లు కూడా చేసుకోవాలి. ఇవన్నీ చేస్తూ ఉంటే తప్పకుండా కూడా వెయిట్ లాస్ అవుతారు. అలాగే పొట్ట కూడా తగ్గుతుంది. మీరు టేప్తో కొలుచుకోండి. వర్కౌట్లు చూపిస్తున్నాను, తప్పకుండా వర్కౌట్లు చేయండి. అలాగే అబ్డామినల్ బెల్ట్ కూడా పెట్టుకోండి. మీరు ఉదయం లేవగానే చక్కగా కూర్చోండి. కూర్చొని గాలి అంటే శ్వాస తీసేసుకొని ఆపేసుకోండి. ఇక్కడ నేను పొట్ట మీద చేయి పెట్టుకున్నాను కదా, అది పెట్టుకోండి. పెట్టుకుంటే మన కదలిక అనేది, అంటే ఇక్కడ పొట్ట మీద మన కదలిక అనేది మనకు తెలుస్తుంది ఈ ప్లేస్లో. అందుకని ఇక్కడ నేను చేయి పెట్టి మీకు చూపిస్తున్నా, మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను మీకు కనపడాలి కాబట్టి పెట్టి చూపిస్తున్నాను. శ్వాస అనేది తీసుకొని ఆపేసుకోవాలి. ఆపేసుకున్న తర్వాత ఇట్లా చేయాలి. మీకు వీడియోలో కనపడుతుంది కదండి, ఇక్కడ నా చేయి కదులుతుంది అంటే అక్కడ అప్పర్ అబ్డామిన్ అండి, అది మనకి కదులుతుంది అన్నట్టు అక్కడ. ఇది పొట్టకు సంబంధించిన వర్కౌట్ అండి. అప్పర్ అబ్డామిన్ అనేది తగ్గుతుంది ఇది డైలీ చేస్తూ ఉంటే. ఉదయం మట్టికే చేయాలండి.
ఇది బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది, దాంతోపాటు ఇంకా ఇది పొట్ట లేని వాళ్ళు కూడా చేస్తూ ఉంటే పొట్ట అనేది రాదు అండి. ఇది ఒకటైతే ఇంకొకటి చూపిస్తాను అండి, మీరు ఈజీగా చేసుకునేటివి ఇవి. సో ఇక్కడ నేను మీకు ఫింగర్తో చూపిస్తున్నా, అక్కడ మట్టుకే మనకు పొట్ట అనేది కదులుతుంది, అంటే అక్కడ మట్టుకే మనం ఎక్సర్సైజ్ చేస్తున్నాము. గాలిని ఆపేసుకున్న తర్వాత పొట్టని లోపలికి బయటికి అంటున్నాం అన్నట్టు, అందుకని అక్కడ మట్టుకే కదులుతుంది. పొట్టని లోపలికి అనుకోవాలి, బయటికి వదలాలి, అక్కడ మట్టికే కదిలేలాగా మనకి పొట్ట మట్టికే మనకి లోపలికి బయటికి అంటూ ఉంటే ఇక్కడ మనకి, అందుకని ఇక్కడ కదలిక అని కనపడుతుంది. మనం చేయి పెట్టుకుంటేనే ఇది ఇతరులకు కనపడుతుంది, లేకపోతే అస్సలు కనపడదండి. సో ఇట్లా చేస్తూ ఉంటే మనకి పొట్ట తగ్గుతుంది. తగ్గాలనుకున్న వాళ్ళు తప్పకుండా చేయండి. ఈ వర్కౌట్ కూడా పొట్ట తగ్గడానికి ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి, రెండు కాళ్ళను చేసుకోండి. అలాంటిదే ఇంకొక వర్కౌట్ అండి, ఈజీగా లేడీస్ ఎవరైనా కూడా ఇది చేసుకోగలది అయితే మీకు చూపిస్తున్నా. ఇట్లా చేయండి, మీ పొట్ట అనేది తగ్గుతుందండి తప్పకుండా.